శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పరిపూర్ణంగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే సోమవారం. సోమవారం అంటే ప్రత్యేకమైన రోజు, చాలా చక్కటి రోజుగా చెప్పుకోవాలి. చంద్రుడికి ప్రీతి అయిన రోజు. ఈరోజు మనసులో ఉన్న తేజస్వంతమైన కొన్ని విషయాలు చాలా బలం కలగడానికి అవకాశం ఉంటుందని ఖచ్చితంగా చెప్పబడుతుంది. అలాగే మనకు ఈ సోమవారం నుంచి మంచి రోజులు ప్రారంభమవబోతుంది. సూర్య ఉదయం నుంచి విశాఖ నక్షత్రం శక్తివంతమైనది. అలాగే సూర్య ఉదయానికి పౌర్ణమి ఉండడం చాలా గొప్పది. శివ ఆరాధనలో రుద్రాభిషేకంలో పాల్గొనండి. చాలా చక్కటి మీకు విజయాలు కలగడానికి, మీ ఆరోగ్యం మెరుగుపడడానికి అవకాశం కలిగిస్తాడు శివుడి యొక్క అనుగ్రహం ఉంటే చాలా బలం పొందుతాం. అలాగే కుటుంబంలో చాలా శుభ కార్యక్రమాలు ప్రారంభం అవ్వాలి. నూతన ఉత్సాహంతో ధన సంపాదనని సంపాదించుకోవడానికి ఒక సదా అవకాశం భగవంతుడు ఇవ్వాలని కోరుకునే రోజుగా ఉంటుంది. ఈరోజు ఏ కార్యక్రమాలు చేయాలన్నా కొంచెం ఆలోచించాలి. ఎందుకంటే సూర్య ఉదయం 7:30 నుంచి 9 గంటల వరకు రావుకాలం ఉంటుంది. చాలా శక్తివంతమైన రావుకాలంలో మనం ఏ కార్యక్రమాల విషయాల్లో కానీ తలదూర్చుకోకుండా చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. తర్వాత 10:30 గంట నుండి 12 గంటల వరకు యమగండ కాలం అనేది ఉంటుంది. చాలామంది దీన్ని పాటించలేము, చాలా ఈ విషయాల్ని మనం స్వీకరించలేము. కానీ కొన్ని విషయాల్లో ఈ రావుకాలం సమయం యందు కానీ మాటలు కానీ విషయాల్లో కానీ లేదా వాహనాల విషయాల్లో కానీ కొంచెం జాగ్రత్త తీసుకుంటే చాలా మంచిదని శాస్త్రరీతిగా మీకు వివరిస్తున్నాను. అలాగే ప్రత్యేకమైన పూజలు చేస్తున్న వారికి చాలా సంతోషకరంగా ఉండబోతుంది. ఈరోజు చంద్రుడు రెండవ రాశిలోకి రావాలి. ఆయన నాలుగవ పాదంలో చంద్రుడు ద్వితీయ రాశికి వస్తారు. కానీ ఈరోజు తులారాశిలో సంచారం చేస్తూ ఉంటారు. అందువల్ల ప్రత్యేకమైన విషయం ఏమిటంటే గురుగ్రహం చాలా మెరుగైన ఫలితం ఇవ్వబోతుంది. కుటుంబ స్థానాన్ని చూస్తున్న ఆయన చూపు వల్ల మనకు అనేక కష్టాలు, మానసిక ఒత్తిడి, ఇబ్బందులు తగ్గించడానికి ఆయన ప్రయత్నం చాలా వరకు చేశారు. ఇది చివరి చూపుగా ఉండబోతుంది. ఆయన ప్రత్యేకంగా ఇంకా 3 రోజుల తర్వాత ఆయన మార్పు జరగబోతుంది. తులారాశి వారికి చాలా ఇబ్బందికరంగా చాలా జ్వరం వచ్చితే ఎలా ఇబ్బందులు పడతారో ఆ అంత ఇబ్బందుల్లో నుంచి మీరు కోలుకునేదానికి అవకాశం ప్రారంభమవుతుంది. అందువల్ల ఆ ఫీవర్ వస్తే ఎంత కష్టాలు ఉంటాయండి. సో టోటల్గా మనకు బాడీ అంతా కూడా చాలా నీరసం అయిపోతుంది, భయం వచ్చినట్లు ఉంటుంది కదా. ఇంకా అలాంటి ఫీవర్ అనేది ఉండదు. ఇంకా మీట గుర్రం ఎంత వేగంగా వెళ్ళాలో తులారాశి కూడా అంత వేగంగా వెళ్ళబోతుంది. ఇది ఖచ్చితంగా నిజం చెప్పడానికి శాస్త్రరీతిగా చెప్తున్నాను. ఎందుకంటే ఆయన యొక్క 9వ రాశిలోకి వెళితే మన రాశిని ప్రత్యేక దృష్టి చూడడం మళ్ళీ కూడా ఒక అదృష్టం మనకు కలిగినట్లే. ఎందుకంటే 9వ భావంలోకి వెళ్తే కూడా అదృష్ట యోగంలోనే మనం వెళ్ళబోతున్నాం. ఎందుకంటే రాశిని చూస్తారు, ధైర్య సాహసాలు చూసే అవకాశం ఉంటుంది. ప్రత్యేక దృష్టి 5వ స్థానం పైన పడుతుంది. అంటే మనకు కరెంట్ ఫామ్ అనేది, అంటే బలం అనేది వస్తుంది. ఎన్నో రోజులుగా ఒక వెలుతురు ఉంటే ఎంత ధైర్యం వస్తుందంటే, ఒక తల్లిగారు చెప్తే ఎంత ధైర్యం వస్తుంది, తండ్రి గారు చెప్తే ఎంత ధైర్యం వస్తుంది, అన్నదమ్ముడు చెప్తే ధైర్యం వస్తుంది, బయట వాళ్ళు కూడా చెప్తారు, కానీ మనకు నమ్మకం ఉండదు, లోపల సోల్ డిఫరెన్స్గా ఉంటుంది. కానీ భగవంతుడే కదా ఈరోజు మనల్ని ముందుకు తీసుకొని పోయే అవకాశం ఉంటుందండి. అందువల్ల మీరు మీ తులారాశి వారు చాలా బాధల్లో ఉన్నారు. కొద్దిమందికి కొన్ని విషయాల్లో చాలా సాయశక్తులు ప్రయత్నించి విఫల్యం చెంది చాలా బాధల్లో ఉంటారు. త్వరగా మీరు కోలుకుంటారు. విజయ అవకాశాలు మీకు నిండు కలిగే రోజుగా ప్రారంభమవబోతుంది. మీరు అన్ని రంగాలలో మంచి ఫలితాలు అందుకోవడానికి ప్రారంభమవుతున్న ఈ నక్షత్రం విశాఖ నక్షత్రం. గురు నక్షత్రంలో వాళ్ళకి అనుకున్న సిరి సంపదలు పెరుగుతాయి. శుభ భవిష్యత్తుని ఇవ్వగలుగుతాడు. మీకు అన్ని రంగాలలో గొప్ప శుభ ఫలితాలను అందుకోవడానికి సహకారం అందిస్తారు. పెద్దలతో మంచి పరిచయాలు ఏర్పడుతుంది. మీ సేవలకు నలుగురితో మంచి గుర్తింపు లభిస్తుంది. ఒక వ్యవహారంలో మీకు పెద్దల ఆశీస్సులు కూడా లభిస్తాయి. అందువల్ల చాలా చక్కటి ఆశీస్సులు దొరికినప్పుడే కదా మనం మంచి స్థాయికి ఎదగగలుగుతాం. ఈ ఒక సమాచారం ఊరట కలిగించే అవకాశం బలంగా ఉంటుంది. ఒక శుభవార్త మీకు మానసిక ప్రశాంతతని కలిగిస్తుంది. అందువల్ల ఎవరికి ఇష్టదేవత ఉంటే ఆ ఇష్టదేవతని మొక్కుకోవడం, మీరు దాని ద్వారా ఆ దేవుడి యొక్క అనుగ్రహం కూడా మీకు కలుగుతుందని ఖచ్చితంగా చెప్పాలి. ఈ రోజు నుంచి భవిష్యత్ ప్రణాళిక వేయడానికి ప్రయత్నాలు ప్రారంభించండి. శుభవార్త మీ జీవితంలో, మీ కుటుంబంలో శుభ కార్యక్రమాలు ప్రారంభమవడానికి మొదలు ప్రారంభం రోజులు ఉన్నాయి. అందువల్ల కష్టంతో కొన్ని ఇబ్బందులు కలిగించిన సమస్యలు కూడా సునాయాసంగా తీరిపోయే అవకాశం ఉంటుంది. మంచి ఆరోగ్యం చాలా బలంగా ఉండబోతుంది. రాబోయే రోజుల్లో ఆరోగ్య నియమాలని పాటిస్తూ మనం ఔషధాలు కొనుక్కోకుండా మీ ఆరోగ్యం చాలా బాగవుతుంది. ఉత్సాహంగా సంతోషంగా ఉండబోతున్నారు. ఎన్నో రోజుల్లో మీకు ఆరోగ్యపరమైన విషయాల్లో ఇబ్బందులు కలిగించిన కొన్ని విషయాలు తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. మీరు అన్ని విషయాలలో గొప్ప శుభ ఫలితాలు అందుకోవడానికి చాలా మంచి రోజు. చేపట్టే పనుల్లో పట్టుదలతో అవసరం, ఒత్తిడి లేకుండా చేయాల్సిన అవసరం ఉంటుంది. శ్రమకు తగ్గినట్లు గుర్తింపు అనేది కూడా కలగడానికి అవకాశం ఉంటుంది. అనుభవంతో పనిచేసే అనుకున్నది సాధిస్తారు. ఈరోజు విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడం, ప్రతిభకు పనితీరు అధికారులు లేదా పెద్దల ప్రశంసలు లభిస్తాయి. ఉద్యోగ రీతిగా చేస్తున్న వారికి శుభ ఫలితం కలిగి ఉన్నది. విద్యార్థులకి శుభ ఫలితం అనేది చాలా బలంగా ఉంటుంది. రాబోయే రోజుల్లో విద్యలో విజయం అనేది కలగబోతుంది. స్త్రీలకు కూడా ప్రత్యేకంగా ఈ రోజు నుంచి మొదలవుతున్న శుభ ఫలితాన్ని ఎదురు చూడబోతారు. కుటుంబంలో కలహాలతో సమస్యలు ఉన్నవారు తీరి ఆ కలహాలన్నీ కూడా మటుమాయం అవ్వడానికి అవకాశం ఉంటుంది. తండ్రి కొడుకుల యుద్ధం ముగిస్తుంది. అలాగే తల్లికి సంబంధించిన అనారోగ్యంలో నుంచి బయటపడబోతాం. ధన సంపాదనని పెంపొందించుకుంటాం. ముందు ఆరోగ్యాన్ని సంపూర్ణంగా మంచి చేసుకోవడానికి అవకాశం ఉండబోతుంది.